Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. మరి ఈరోజు డిగ్రీ స్టూడెంట్స్కి ఉపయోగపడే ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను పంచుకోబోతున్నాను. kakatiyauniversity పరిధిలో డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులు, రెగ్యులర్ డిగ్రీ స్టూడెంట్స్కి తెలుగుకి సంబంధించి 6th సెమిస్టర్లో ఉన్న ఒక టాపిక్ గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. 6th సెమిస్టర్లో మనకి తెలుగులో 3 యూనిట్స్ ఉన్నాయి. మొదటి యూనిట్ వచ్చేసి మనకు సాహిత్య ప్రక్రియలు, రెండవ యూనిట్ వచ్చేసి జర్నలిజం మౌలికాంశాలు, మూడవ యూనిట్ వచ్చేసి ప్రాజెక్ట్ అనేవి మనకు యూనిట్స్లో అంటే ముఖ్యమైన టాపిక్స్గా మరి పెట్టడం జరిగింది. సో దీంట్లో మనకు 6th సెమిస్టర్లో ఉన్నటువంటి యూనిట్ 1లో ఫోర్త్ టాపిక్ వచ్చేసి మనకు జీవిత చరిత్ర ఉంది. ఈ యూనిట్ 1లో మీకు మొత్తం 5 టాపిక్స్ ఉన్నాయి. దాంట్లో ఒకటి నాటకం, రెండవది నవల, మూడవది కథానిక, నాలుగవది జీవిత చరిత్ర, ఐదవది మరి ఉపన్యాస కళ అనే టాపిక్స్ ఉన్నాయి. దాంట్లో జీవిత చరిత్ర లేదా బయోగ్రఫీ గురించి ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. ఒక లాంగ్ క్వశ్చన్ అయితే మీకు ఇక్కడ వ్యాసరూప సమాధాన ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. మెయిన్ పాయింట్సే ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. జస్ట్ 5 to 6, 5 నుంచి 6 నిమిషాల్లోపే మీరు ఈ టాపిక్ మీద అవగాహన వచ్చేలాగా దీన్ని అయితే నేను డిజైన్ చేయడం జరిగింది. ఇక జీవిత చరిత్ర అంటే అర్థం, ఒక వ్యక్తి గురించి ఇతరులు రాస్తే అది జీవిత చరిత్ర అవుతుంది. అంటే ఒక వ్యక్తి గురించి ఆ వ్యక్తి కాకుండా ఇతరులు రాయాలి. ఒకవేళ ఒక వ్యక్తి గురించి ఆ వ్యక్తే రాసుకుంటే అది ఆత్మకథ అవుతుంది. మీరు చూడండి, జీవిత చరిత్రను మనకు ఆంగ్లంలో ఏమంటారంటే బయోగ్రఫీ అంటారు. అదే ఆత్మకథనైతే ఆటోబయోగ్రఫీ అంటారు. ఇక జీవిత చరిత్ర రాయడం అనేది మనకు ఆధునిక ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. అంటే ప్రాచీన సాహిత్యంలో మనకు జీవిత చరిత్రలు రాయడం అనేది లేదు. కానీ ఆధునిక కవిత్వంలో అనేక ఆధునిక ప్రక్రియలు రావడం జరిగింది. కథానిక కావచ్చు, జీవిత చరిత్ర కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఆధునిక ప్రక్రియలే ఆత్మకథలు. కాబట్టి జీవిత చరిత్ర అనేది ఆధునిక యుగంలో వచ్చినటువంటి ప్రక్రియ అనే మనం భావించాలి. ఇక జీవిత చరిత్ర లక్షణాలు కనుక మనం గమనించినట్టయితే, మరి జీవిత చరిత్ర రాసేటప్పుడు జీవిత చరిత్ర యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, రాసేటప్పుడు ఏ అంశాలను దృష్టిలో ఉంచుకోవాలి అనేది కూడా ఇక్కడ డిస్కస్ చేద్దాం. జీవిత చరిత్ర చదివితే ఒక అనుభూతి, ఉపదేశం కలగాలి. అంటే ఏ వ్యక్తి యొక్క జీవిత చరిత్ర అయినా చదివినప్పుడు ఒక అనుభూతి కలగాలి, ఒక సందేశాన్ని ఆ జీవిత చరిత్ర ఇవ్వగలగాలి. జీవిత చరిత్ర అనేది ఆసక్తికరంగా ఉండాలి, చదవడానికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. అంటే అది ఇతరులకి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలనే విషయాన్ని మీరు ఇక్కడ అర్థం చేసుకోండి. అది స్ఫూర్తిని కలిగించాలి. ఏదైనా ఒక వ్యక్తి యొక్క జీవిత చరిత్రను మనం చదివినప్పుడు అది మనల్ని స్ఫూర్తిదాయకంగా తయారు చేయగలగాలి అనేది ఇక్కడ మీరు చూడండి.
ఇక జీవిత చరిత్ర సరళమైన భాషలో రాయాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక వ్యక్తి యొక్క జీవిత చరిత్ర రాసేటప్పుడు భాష చాలా సరళంగా ఉండాలి, అంటే సింపుల్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎవరు చదివినా కూడా అర్థమయ్యేలాంటి భాషను ఇక్కడ ఉపయోగించాలి. అదేవిధంగా ఒక వ్యక్తి యొక్క జీవిత చరిత్ర దానిని ఎవరైతే చదువుతున్నారో వారికి ఒక ప్రేరణను కలిగించాలి. అంటే వారిలో ఒక రకమైనటువంటి ప్రేరణను, ఒక రకమైనటువంటి మరి మోటివేషన్ని మీరు అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ ఇంగ్లీష్లో అయితే మనం మోటివేషన్, ఇన్స్పిరేషన్ అనే పదాలు వాడతాం, తెలుగులో అయితే ప్రేరణ అంటాం. వ్యక్తి జీవితంలోని కీలక దశలను జీవిత చరిత్రలో తప్పకుండా పేర్కొనాలి. అంటే ఏ వ్యక్తి యొక్క జీవిత చరిత్ర అయితే రాస్తున్నారో ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఉన్నటువంటి కొన్ని కీలక దశలు ఉంటాయి, వాటిని తప్పకుండా ఇందులో పొందుపరచాలి. ఇక ఆరో పాయింట్ వచ్చేసి జీవిత చరిత్రలో వాస్తవ అంశాలు ఉండాలి అని చెప్తున్నారు. ఊహలు, కల్పనలు ఉండరాదు. అంటే వాస్తవమైనటువంటి సమాచారాన్ని మనము జీవిత చరిత్రలో పొందుపరచాలి. అంటే ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఏ ఏ సంఘటనలు జరిగాయో వాస్తవాలు మాత్రమే రాయాలి తప్ప ఊహలు, కల్పనలు అలాంటివి మాత్రం జీవిత చరిత్రలో ఎప్పుడు కూడా రాయకూడదు. జీవిత చరిత్రకు మంచి ప్రారంభం ఉండాలి, మంచి ముగింపు కూడా ఉండాలి. మీరు గమనించండి. ఒక వ్యక్తి యొక్క జీవిత చరిత్రలో సమకాలీన పరిస్థితులు ప్రతిబింబించాలి. అంటే మీరు ఏ కాలానికి చెందినటువంటి వ్యక్తి యొక్క జీవితాన్ని అయితే రాస్తున్నారో ఆ కాలంలో ఆనాడు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఆ జీవిత చరిత్రలో మనకు కనిపించాలి అనే విషయాన్ని మీరు గమనించండి. అంటే ఉదాహరణకు మీరు మహాత్మా గాంధీ జీవిత చరిత్ర రాసేటప్పుడు ఆ కాలం నాటి పరిస్థితులు అయితే తప్పకుండా ఆ జీవిత చరిత్రలో పొందుపరచాల్సి ఉంటుంది. ఇక తొమ్మిదవ పాయింట్, ఆసక్తికరమైనటువంటి శైలి ఉండాలి అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే ఎక్కువ మంది పాఠకులు అయితే చదవడానికి శ్రద్ధ చూపడం అనేది జరుగుతుంది. ఇవి మనకు జీవిత చరిత్ర యొక్క లక్షణాలుగా కొన్ని ముఖ్యమైన వాటిని ఇక్కడ పేర్కొనడం జరిగింది. కొన్ని ముఖ్యమైన జీవిత చరిత్రలు మనం గమనించినట్టయితే వేమన జీవిత చరిత్ర రాసింది ఎవరు అంటే రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ అండి. వేమన గురించి పూర్తి సమాచారం మనకు ఇందులో లభిస్తుంది. ఇక తిక్కన సోమయాజి జీవిత చరిత్ర రాసింది చిలుకూరి వీరభద్రరావు. తిక్కన యొక్క కవిత్వం, తిక్కన యొక్క జీవిత చరిత్ర గురించి ఇందులో వివరించడం జరిగింది. ఇక బుద్ధ చరిత్ర, ఇక్కడ జీవిత చరిత్ర రాసింది తిరుపతి వెంకట కవులు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. సో ఇవి మనకు ఈరోజు నేను మీకు డిస్కస్ చేసినటువంటి, చర్చించినటువంటి తెలుగు మరి ఫైనల్ ఇయర్ విద్యార్థులకు ముఖ్యంగా తెలుగులో ఒక యూనిట్లోని ఒక సబ్ టాపిక్ని అయితే తీసుకొని జీవిత చరిత్ర అనే దానిని వివరించడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.